కొన్ని వేల కోట్ల జన్మల పుణ్యం చేసుకుంటే గానీ స్వామి వారు దర్శించే భాగ్యం అయితే కలగదంట. ఫ్రెండ్స్, రైల్వే స్టేషన్లో పైకి వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ నెంబర్ 1 దగ్గర ఈ వాష్రూమ్ అయితే ఉంటుంది, ఇది యూజ్ చేసుకోండి. 20 రూపీస్ అయితే తీసుకుంటారు. బాత్ చేయొచ్చు అండ్ స్నానం కూడా చేయొచ్చు, ఫ్రెష్ అప్ అవ్వచ్చు. నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యాను ఇప్పుడే. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాను నేను. విష్ణు నివాస్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇది ప్లాట్ఫామ్ నెంబర్ 1, లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది ఇది. తిరుపతి స్టేషన్ బయటికి రాగానే అలా ఒక బ్రిడ్జ్ లాగా అయితే ఉంటుంది, అది విష్ణు నివాస్కి అయితే వెళ్ళిపోతుంది. టోకెన్స్ తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు టోకెన్స్ ఉన్నాయో లేదో అడుగుతాను, లేకపోతేనేమో ఫ్రీ దర్శనానికి అయితే వెళ్తాను. ఇక్కడ నుంచి కొండపైకి వెళ్ళడానికి అయితే చాలా చాలా ట్రావెల్స్ అయితే ఉంటాయి, బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి, జీప్స్ కూడా ఉంటాయి, ప్రైవేట్ వెహికల్స్. మనం దేంతో అయినా వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి విష్ణు నివాస్. ఇక్కడ టికెట్స్ వచ్చేసి 2కి అయితే ఇస్తారంట. నేను ఇప్పుడే అడిగాను. నేనైతే 2 రాక వెయిట్ చేయలేను కాబట్టి ఫ్రీ దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాను. అలిపిరి మీదుగా బ్రిడ్జ్ నుంచి వస్తేనేమో అక్కడి నుంచి అయితే వస్తారు. రోప్ కూడా ఉంది కానీ అది ఇప్పుడు ఎలో చేయట్లేదు అంట, వర్క్ చేయట్లేదు కాబట్టి. విష్ణు నివాస్ నుంచి అలిపిరి మెట్ల దగ్గరికి 3.1 కిలోమీటర్స్ అయితే ఉంది. నేనైతే బై వాక్ అయితే వెళ్తున్నాను. విష్ణు నివాస్ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది ఇవి. నేనైతే గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్తున్నాను. విష్ణు నివాస్కి రైట్ సైడ్లో అయితే కోనేరు అయితే ఉంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. 3.1 కిలోమీటర్స్ మనం నడిచేటప్పుడు మా స్వామివారు ఫస్ట్ వినాయక స్వామివారి దర్శనం అయితే తీసుకున్నాం. ఇక్కడ టెంపుల్ ఉంది, చేసుకొని అయితే మనం స్టార్ట్ అవుదాం. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి గోవిందరాజ స్వామి టెంపుల్ ఎంట్రన్స్. ఇది గోపురం. ఇది వచ్చేసి కుబేరా సినిమాలో ఎంట్రన్స్ చూస్తుంటారు కదా, స్టార్టింగ్ పరిగెత్తుకుంటూ వస్తారు, ఇక్కడే తీసింది షూటింగ్. గోవిందరాజ స్వామి టెంపుల్ ఫ్రంట్ అయితే 2 ఏనుగులు అయితే ఉన్నాయి, ఏనుగులు అయితే ఉన్నాయి చూడండి. అది టెంపుల్ వచ్చేసి అండ్ 2 ఏనుగులు అయితే ఉన్నాయి. స్వామి టెంపుల్ ఫ్రంట్ అయితే ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. దండం పెట్టుకుని వెళ్ళిపోదాం మనం. ఆంజనేయ స్వామి టెంపుల్లో వచ్చేసి కెమెరాలు ఫొటోస్ అయితే తెలియలేదు, అందుకని నేను తీయలేదు బ్లాగ్. ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఇప్పుడు 2.6 కిలోమీటర్స్ అయితే మనం వచ్చాం. సందులో నుంచి మెయిన్ రోడ్కి అయితే తీసుకొచ్చింది గూగుల్. చూద్దాం ఇంకా. గరుత్మంతుడు బస్సెస్ అన్నీ కిందకు వచ్చేస్తున్నాయి దర్శనం చేసుకొని నేను అనుకుంటా. దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాయి వెహికల్స్ ఏమో లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాయి. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది వచ్చేసి స్టెప్స్ మార్గం. కొబ్బరి.
ఇది వచ్చేసి వెహికల్స్ బస్సులు వెళ్ళే రూటు అండ్ వచ్చేసి స్టెప్స్ మార్గం. అక్కడ పూజ చేసుకుని అయితే బయలుదేరాలి. మనం ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. అండ్ ఇది కూడా ఎంట్రన్స్లో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి సాష్టాంగ నమస్కారం అయితే చేస్తారు సాష్టాంగ నమస్కారం. ఇక్కడైతే చూడండి, 12 సంవత్సరాలు తక్కువ ఉన్న పిల్లలకి వచ్చేసి 2 నుంచి అయితే 5 వరకు మెట్ల మార్గంలో ఎలా. ఇలాంటి ఇక్కడ కృష్ణుడి స్వామివారి టెంపుల్ అయితే ఉంది, దాన్ని చూసుకుంటూ అయితే వెళ్దాం. ఇక్కడ స్వామివారి టెంపుల్లో గోపూజ అయితే చేస్తారంట. 300 రూపీస్ ఛార్జ్ చేస్తారంట గోపూజకి. గోపూజ అంటే అలా చేస్తారు. ఇక్కడ నుంచి అయితే గోపురం అయితే స్టార్ట్ అవుతుంది. సెకండ్ గోపురం ఇది, ఇందాక చూసింది ఫస్ట్. పెడంగిలో పెట్టాను చూడండి. రాజగోపురం ఎంట్రన్స్ చూడండి, చాలా అయితే చాలా బాగుంది. గోవింద. చూడండి స్వామివారి పాదాలు. స్వామివారి ఫస్ట్ అవతారం మత్స్య అవతారం అయితే చూడండి. ఇక్కడ స్టార్టింగ్ స్టెప్స్ దగ్గర అయితే చెకింగ్ అయితే ఉంది, చెకింగ్ చేసి అయితే వెళ్ళాలి. ఈ స్టోన్కి వచ్చేసి మోకాలు ఆనిస్తారు, మోకాలు పెయిన్స్ ఉంటే పోతాయి అని నమ్మకం. జై శ్రీరామ్. అక్కడి నుంచి ఎంట్రన్స్ ఇది. ఈ అవతారం వచ్చేసి స్వామివారి రెండో అవతారం కూర్మ అవతారం, స్వామివారి రెండో అవతారం. ఇంకా మనం ఎక్కవలసిన 3350 స్టెప్స్ అయితే ఉన్నాయి. 200 స్టెప్స్ అయితే ఎక్కొచ్చాం. వచ్చేసి మూడో రాజగోపురం, ఇంకా ఎక్కుతూనే ఉన్నారు. స్వామివారి మూడవ అవతారం వరాహ అవతారం. నాలుగో అవతారం నరసింహ అవతారం. మరో అవతారం వామన అవతారం. ఇంకా 1650 మెట్లు అయితే ఉన్నాయి. 1650 మెట్లు అయితే ఉన్నాయి ఇంకా. ఇప్పటికి 2 అవర్స్ అయింది మేము స్టార్ట్ అయ్యి. నాలుగో రాజగోపురం, నాలుగో రాజు. ఇది కొంచెం పెద్దగా అయితే ఉంది నాలుగో రాజగోపురం. ఇలా నాలుగో రాజగోపురం దాటిన తర్వాత కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి తినడానికి, హోటల్స్ అన్నీ ఉంటాయి. తినడానికి అయితే ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మనం స్టార్ట్ అయ్యి 3 అవర్స్ అయితే అయింది. స్వామివారి ఐదో అవతారం పరశురామ అవతారం. మళ్ళీ ఇంకొక మండపం అయితే వచ్చింది కూర్చోడానికి. చూడండి, అందరు కలిసి వెళ్ళండి, సింగిల్గా వెళ్ళొద్దు అని చెప్పేసి ఇక్కడ నోటీస్ లాగా రాశారు. 1450 మెట్లు అయితే ఉన్నాయి ఎక్కాల్సినవి. స్వామివారి తర్వాత అవతారం రామ అవతారం. స్వామివారి మరో అవతారం శ్రీ బలరామ అవతారం.
ఇదిగోండి వెహికల్స్ అన్ని వెళ్తున్నాయి, అటు నుంచి అయితే అలా వెళ్ళిపోతాయి వెహికల్స్ అన్ని. ఇది వచ్చేసి కృష్ణ అవతారం. ఫ్రెండ్స్, ఇలా మధ్యలో డేస్ కనపడతా ఉంటే వాటికి ఫీడ్ చేయకండి. ఇదిగోండి ఇలా కనపడతా ఉంటే వాటికి ఫీడ్ చేయమాకండి. ఫీడ్ చేస్తే అవి అలవాటు ఇక్కడికే వస్తాయి. వీటిని వెంబడించుకుంటూ చిరుతపుళ్ళు అయితే వస్తాయి. అవతారం పరశురామ అవతారం, స్వామివారి మరో అవతారం కల్కి అవతారం. ఈ అవతారం ఇంకా భూమి మీదకి రాలేదు. స్వామివారిని అయితే దర్శించుకున్నాం. ఇంకా మళ్ళీ మన నడక సాగిద్దాం. మెట్ల మార్గంలో ఇలా లక్ష్మీ నరసింహ స్వామివారి టెంపుల్ వస్తుంది. ఇది స్వామివారి టెంపుల్ వచ్చేసి ఇంతకు ముందు అయితే లేదు, ఒక 4 years back నేను వచ్చినప్పుడు. ఇప్పుడైతే కొత్త కన్స్ట్రక్ట్ చేశారు. అంతకుముందు వచ్చేసి ఈ లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది కదా, ఆ వేలో అయితే వెళ్ళే వాళ్ళం. ఇప్పుడైతే ఇది కన్స్ట్రక్ట్ చేశారు బ్రిడ్జి. కొన్ని ఒక టెంపుల్, అమ్మవారి టెంపుల్ అనుకుంటా. 4 hours 30 minutesకి సక్సెస్ఫుల్గా మోకాల పర్వతం అయితే రీచ్ అయ్యాం. మోకాల పర్వతం దీనికి ఒక స్పెషాలిటీ ఉంది. దీన్ని మోకాల పర్వతం అని ఎందుకు అంటారంటే, వేసిన స్టెప్స్ ఉంటాయి కదా ఆ స్టోన్, అది వచ్చేసి స్వామివారి విగ్రహం తయారు చేస్తారంట ఆ స్టోన్తో. అది పవిత్రంగా మన వాళ్ళు భావించి కాళ్ళతో ఎక్కకూడదని మోకాళ్ళతో ఎక్కుతారు. అందుకే దీనికి మోకాల పర్వతం అనే పేరు వచ్చింది. ఇక్కడ పూజ చేసి మోకాళ్ళతో అయితే ఇదిగోండి ఇలా అయితే ఎక్కుతారు మోకాల పర్వతం. కొంతమంది వచ్చేసి మోకాల పర్వతం అక్కడ వరకు అయితే ఎక్కుతాను అనుకుంటారు, కొంతమంది 7 అనుకుంటారు, కొంతమంది 10 అలా అనుకుంటారు. నేను 7 అనుకున్నా, 7 ఎక్కేసాను. స్టెప్స్ ఎక్కడ ఉండే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వాక్ ఎంట్రన్స్ దగ్గర నుంచి లాకర్ తీసుకుందాం. లాకర్ తీసుకుని దర్శనానికి అయితే వెళ్దాం ఏదైనా తినేసి. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంట్రన్స్, స్టెప్స్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి లగేజ్ కౌంటర్. కింద లగేజ్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ తెచ్చుకుంటారు. వచ్చేసి మాధవ నిలయం. ఇక్కడ వచ్చేసి హెయిర్ అన్ని తీస్తారు, చెప్పులు పెట్టుకోవచ్చు, బ్యాగ్స్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఉండేది ఎక్కడంటే మీకు చూపిస్తాను ఆగండి. వెంకటాద్రి నిలయం ఎవరు అడిగినా చెప్తారు. వెంకటాద్రి నిలయం అంటే ఎక్కడైనా చెప్తారు. అండ్ మీకు వచ్చేసి మెట్లు నుంచి వస్తేనేమో మీకు రైట్ సైడ్లో అయితే కనపడుతుంది. రైట్ సైడ్లో కొంచెం ఫ్రంట్కి అయితే వస్తే కనపడుతుంది మీకు. ఇక్కడ వచ్చేసి ఆధార్ కార్డు చూపిస్తే లాకర్ టోకెన్ అయితే ఇస్తాడు. అది తీసుకెళ్ళి అక్కడ చూపిస్తే ఆ నెంబర్ దగ్గర లాకర్ రూమ్ నెంబర్ దగ్గర చూపిస్తే అక్కడ మన లాకర్ కీ అయితే ఇస్తారు. సైన్ చేసి మన నేమ్ ఫోన్ నెంబర్ అయితే తీసుకుంటారు, డీటెయిల్స్ ఎక్కడి నుంచి వచ్చామనేది. దర్శనానికి వెళ్తాను. ఇది వచ్చేసి మెయిన్ సెంటర్. లెఫ్ట్ సైడ్లో అయితే బస్సులో అయితే అక్కడ బస్సు కనపడుతుంది కదా, ఆ బస్సులో అయితే ఎక్కాలి మనం దర్శనానికి, ఫ్రీ దర్శనానికి. ఇది వచ్చేసి స్వామివారి రూపం స్టాచ్యూ. ఇక్కడ అందరూ ఫోటోలు దిగుతారు.
మీ అందరికి ఒక మాట, ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోకూడదు, ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి. ఇది ఎలా అంటే ఇక్కడ రోడ్ చూపించాం కదా సెంటర్, దీని లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది వరాహస్వామిది టెంపుల్. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం, కనపడదు కదా వరాహస్వామి టెంపుల్ అది. ఫ్రెండ్స్, ఇప్పుడే వరాహస్వామి దర్శనం అయితే అయిపోయింది, ఫ్రీ దర్శనానికి అయితే వెళ్తున్నాను. దర్శనం అయితే చాలా బాగా అందింది, చాలా చాలా దగ్గరగా అయితే చూసినట్టు అనిపించింది స్వామివారిని, చాలా బాగా అందింది. లేట్ అయినా వన్ డే లేట్ అయింది, అయినా సరే దర్శనం బాగా అందింది. మాతృశ్రీ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం. ఇది రోజుకి కొన్ని వేల మంది కడుపు అయితే నింపుతుందండి. తినేసి వచ్చాను, చాలా బాగుంది. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8:30 నుంచి 10:30 వరకు ఏమో బ్రేక్ఫాస్ట్ అయితే ఉంటుంది. లంచ్ స్టార్ట్ అయితే వచ్చేసి 10:30 to 4, మధ్యలో 4 to 5 break ఉంటుంది రెస్ట్ వాళ్ళకి. మళ్ళీ 5 నుంచి 10:30 వరకు అయితే ఉంటుంది డిన్నర్. చూస్తున్నారు కదండి, ఇది టీటీడీ వాళ్ళ కళావేదిక. మనం టీటీడీ టీవీలో చూస్తున్నాం కదా, టీటీడీ ఛానల్లో, దాంట్లో చేసే పర్ఫార్మెన్సెస్ ఇక్కడ నుంచి అయితే షూట్ చేయడం జరుగుతుంది. స్వామివారి అనుగ్రహం అందరి మీద ఉండాలని ఓం నమో వెంకటేశాయ.